విజయం సాధించే వారికి విజయం సాధించలేని వారికి తేడా ఏంటంటే, విజయం సాధించలేని వారు ఇది నా విధివ్రాత అని ప్రతి విషయానికి తల వంచుతారు. వారి జీవితంలో ఏదీ చేయలేరు. ఇది నా తలరాతలో రాసిపెట్టి లేదు అని ప్రతీదీ విధిపై నెడతారు. భగవద్గీతలో కృష్ణుడు ఇలా అన్నారు, యద్భావం తద్భవతి. అంటే మనం ఎలా ఆలోచిస్తే అలానే తయారవుతాం. కాబట్టి ప్రకృతిలో మనం ఏం చేయాలో అని నిర్ణయించుకునే శక్తి మనలోనే ఉందని మనం తెలుసుకోవాలి. మనం చేసే ప్రతి పనికి మనమే బాధ్యులం, వాటి ఫలితాలకు కూడా మనమే బాధ్యులము. మీకు సరైన మంచేదో చెడేదో మీరు నిర్ణయించుకోవాలి. మీ జీవితం అనే సామ్రాజ్యానికి మీరే రాజు. మీ స్వేచ్ఛను వినియోగించుకొని తగిన ప్రయత్నాలు చేసి వాటిలో సత్ఫలితాలు పొంది ఆనందాన్ని అనుభవించాలి. ప్రతి మనిషి తమ అదృష్టానికి తామే బాధ్యులు, కారకులు అని భావించాలి. వారి జీవితాన్ని వారికి నచ్చినట్లు వారే మలుచుకోవాలి. అదృష్టం అనే దానిని ప్రయత్నించి సాధించాలి, కష్టపడి పొందాలి. అంతేకాని అదృష్టం అనేది వస్తుందని వేచి చూడకూడదు. అది కూర్చొని చూసే అంశం కాదు, ప్రయత్నించి సాధించాల్సిన అంశం. నిజం చెప్పాలంటే అదృష్టం వరించాలంటే మీరు అమలుపరిచే కార్యాచరణ ప్రణాళిక పక్కాగా ఉండాలి. మీరు ఏ ఏ కార్యాలు చేయాలన్నది ఎంపిక చేసుకో, అంతేకాని అవకాశాలను ఎంపిక చేసుకోకూడదు. ఆ తర్వాత వాటికై ప్రయత్నించు. ఆ ప్రయత్నమే మీకు విజయం సాధించడానికి సహాయపడుతుంది. ఆలోచన విధానాన్ని నువ్వు మార్చగలిగితే నీ జీవితాన్నే మార్చుకోవచ్చు. కాబట్టి మీ ఆలోచన విధానాన్ని మార్చాలంటే మీకు సరైన నాలెడ్జ్ ఉండాలి. Knowledge gives you power. కాబట్టి మీకు నచ్చినట్లు మీరు జీవించాలంటే మీకు నాలెడ్జ్ కావాలి. ఈ ఛానల్లో మేము మీ జీవితాలకు అవసరమైన నాలెడ్జ్ని మీకు అందిస్తాము. ఇంకా దమ్ము ధైర్యం ఉన్న వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.